నమస్కారం అండి చైర్మన్ గారు. ఒకసారి మీ పూర్తి పేరు, మీరు ఎప్పుడు దాకా ఎక్కడెక్కడ <clears throat> సత్రాలు కట్టారు, ఎక్కడెక్కడ కట్టాలనుకుంటున్నారు, మీరు ఆర్యవైశ్య మహాసభ జర సభ ఇక్కడ జరుగుతా, ఎనిమిదో మహాసభ జరుగుతా కారణం ఏంటి, కొద్దిగా వివరంగా చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు రత్నకుమార్, అరుణాచల ఆర్యవైశ్య వాసవి సత్రం ఫౌండర్ చైర్మన్. మనది అరుణాచలం, తిరుచానూరు, వారణాసిలందు మన సత్రం కలదు. అదేవిధంగా ఉన్నాయి. అదేవిధంగా మనం ఫ్యూచర్లో రామేశ్వరం, మధురై, ద్వారకా, పూరి జగన్నాథులో కూడా వచ్చినటువంటి భక్తులకు సౌకర్యము మరియు భోజన వసతి కల్పించాలనే కోరికతో అక్కడ కూడా త్వరలో ప్రారంభించబోతున్నాము. అదేవిధంగా ప్రారంభిస్తున్నాము. అదేవిధంగా మన విజయవాడ మహాసభ మీటింగ్ జరిగినప్పుడు ఏడవ కార్యవర్గ సమావేశంలో ప్రెసిడెంట్ అయినటువంటి చిన్ని రామ సత్యనారాయణ గారు నెక్స్ట్ మీటింగ్ అరుణాచలంలో పెట్టుకోవాలని అడగడం జరిగింది. వారి కోరిక మేరకు అందరి ఆర్యవైశ్య మహాసభ కమిటీ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు, సెక్రటరీలు, ట్రెజరర్లు, పాలకవర్గ సభ్యులు అందరూ రావాలని కోరి మన అరుణాచలంలో ఎనిమిదవ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చారు. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అదేవిధంగా వారికి మన సత్రం నుంచి ఎటువంటి లోటుబాట్లు, చిన్న చిన్న లోటుబాట్లు ఉన్నా దానికి మన్నించవలసిందిగా కోరుచున్నాను. వచ్చిన ప్రతి భక్తులకు, ప్రతి ఒక్క కమిటీ సభ్యులకు, ప్రతి ఒక్క ఆర్యవైశ్యులకి భోజన సౌకర్యం కానీ, టిఫిన్ సౌకర్యం కానీ ఎటువంటి
అంటే టిఫిన్ సౌకర్యం అంటే పొద్దున్న పెడుతున్నారా, సాయంత్రం కూడా పెడుతున్నారా, రెండు పూట్ల భోజనం పెడుతున్నారా?
రెండు పూట్ల సార్. సాయం మధ్యాహ్నం భోజనము, సాయంకాలం అల్పాహారము వచ్చినటువంటి భక్తులకు ఏర్పాటు చేయడం జరిగినది. ఏదైనా అకేషన్స్ టైంలో చెప్పమంటారా? అకేషన్స్ టైంలో ఎవరైనా మన వారు నలభై మంది, యాభై మంది టూర్ టైప్లో వస్తే ముందుగా మనకు తెలియపరిచినచో వారికి ఉదయం అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఏంటండి మీరు ఏమేమి పెట్టారు కాగితం చెప్పండి.
ఈ ఈ సత్రానికి సంబంధించి ఒక లక్ష పదహారు వేల నూట పదహారు రూపాయలు ఒక లక్ష పదహారు వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన దాతను శాశ్వత ట్రస్టీగా గుర్తించబడును. వీరికి మన అన్ని బ్రాంచీలలో ప్రస్తుతం ప్రస్తుతం మనం ఉన్న బ్రాంచీలు అరుణాచలం, తిరుచానూరు, వారణాసి.
ఎక్కడెక్కడ ఉన్నాయండి బ్రాంచీలు?
త్వరలో ప్రారంభించబో బ్రాంచీలు రామేశ్వరం, మదురై, ద్వారకా, పూరి జగన్నాథ్. ఈ అన్ని సత్రములలో కూడా సంవత్సరమునకు నాలుగు రోజులు గది వసతి, తొమ్మిది రోజులు అన్నదానము, పదిహేనుకి ఇరవై సైజ్ ఫ్యామిలీ ఫోటో, శిలాఫలకం పైన పేరు లిఖించబడును. ఒక లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన దాతను వంశపారపర్య శాశ్వత నిత్యాన్నదాతగా గుర్తించి వీరికి ప్రస్తుతం ఉన్న బ్రాంచీలు మరియు ప్రారంభించబో బ్రాంచీలు అన్ని చోట్ల శాశ్వత నిత్యాన్నదానగా గుర్తించబడును. వీరికి సంవత్సరంలో నాలుగు రోజులు గది వసతి ఏర్పాటు చేయబడును. పదహైదుకి ఇరవై సైజు ఫ్యామిలీ ఫోటో, శిలాఫలకం పైన పేరు లిఖించబడును. భోజనశాల యందు ప్రతి బంతిలో వారి పేరు టీవీలో డిస్ప్లే చేయబడును. ఇది ఇది మన పాంప్లెట్, దీన్ని చూడండి. ఇదే కాకుండా యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన దాతను పది చదరపు అడుగుల దాతగా గుర్తించి వారికి సంవత్సరమునకు రెండు రోజులు గది వసతి, మూడు రోజులు అన్నదానము, పన్నెండుకు పదిహేను సైజు ఫ్యామిలీ ఫోటో, శిలాఫలకం పైన పేరు లెక్కించబడును. అదేవిధంగా ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన దాతను పౌర్ణమి అన్నదాతగా గుర్తించి ప్రతి పౌర్ణమికి, అంటే సంవత్సరంలో పన్నెండు పౌర్ణమిలు, ప్రతి పౌర్ణమికి వారి పేరుతో అన్నదానం చేసి ప్రసాదం పంపించబడును. అదేవిధంగా సంవత్సరమునకు ఒక్కరోజు గది వసతి, పన్నెండుకు పదిహేను సైజు ఫ్యామిలీ ఫోటో, శిలాఫలకం పైన పేరు లిఖించబడును. తర్వాత పదకొండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన దాతను లాకర్ దాతగా గుర్తించి సంవత్సరమునకు రెండు రోజులు లాకర్ వసతి, రెండు రోజులు అన్నదానం జరిపించి లాకర్ పైన వారి పేరు లిఖించబడును. ఐదు వేల నూట పదహారు రూపాయలు చెల్లించిన దాతను ఒక చదరపు అడుగు దాతగా గుర్తించి సంవత్సరమునకు ఒక్కరోజు లాకర్ వసతి, రెండు రోజులు అన్నదానం జరిపించబడును. రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించిన దాతను పోషకులుగా గుర్తించి సంవత్సరం కోరిన రెండు రోజులు అన్నదానం జరిపి ప్రసాదం పంపబడును. పదిహేను వందల పదహారు రూపాయలు చెల్లించిన దాతను శాశ్వత పోషకులుగా గుర్తించి సంవత్సరంలో ఒక్కరోజు వారి పేరుతో అన్నదానం జరిపి ప్రసాదం పంపించబడును.
సార్, మీ దగ్గర రూము రావాలంటే ఎన్ని రోజుల ముందు బుక్ చేసుకోవాలి?
పదిహేను రోజుల ముందు గది వసతి కొరకు రూములు బుక్ చేసుకోగలరు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ తొంభై. ఇది మన నూతన భవనం అండి, అరుణాచల ఆర్యవైశ్య వాసవి సత్రము. దీంట్లో నలభై రెండు రూములు ఉంది. నాలుగు అంతస్తుల భవనము, నాలుగో అంతస్తులు డార్మెటరీ హాలు, లాకర్స్, వచ్చిన భక్తులకు సౌకర్యార్థం లాకర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది.